గత ఐదేళ్లలో ఇరిగేషన్ వ్యవస్థను భ్రష్టు పట్టించింది జగన్ ప్రభుత్వం. సాగునీరు అందించేందుకు అధికారులు, సాగునీటి సంఘాలు కృషి చేయాలి. ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ పెనుమంట్ర మండలం మార్టేరు శ్రీ వేణుగోపాలస్వామి ఆడిటోరియంలో నీటి సంఘాలు, వాటర్ డిస్ట్రిబ్యూటర్ సంఘాల అభినందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యనారాయణ మాట్లాడుతూ ఇరిగేషన్ అధికారులు, నీటి సంఘాల ప్రతినిధులు సమన్వయంతో శివారు భూములకు ప్రణాళికాబద్ధంగా సాగునీరు అందించాలని కోరారు. రైతాంగ సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి సమస్య పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. డ్రైనేజీ, కాలువల పూడికతీత పనులు, అవుట్లెట్, ఇన్లెట్ పనులు అవసరాలను బట్టి సిద్ధం చేయాలని ఆదేశించారు. కూటమి ప్రభుత్వ రైతు పక్షపాతి ప్రభుత్వమని మరోసారి నిరూపించుకుందని అన్నారు. సార్వ పంటకు ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లో డబ్బు జమ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే కూటమి ప్రభుత్వం ఒకటేనని అన్నారు. ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు రైతాంగ సమస్యలు పరిష్కరించి రైతు పక్షపాతి ప్రభుత్వంగా, రైతుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకునే ప్రభుత్వంగా ఉంటుందన్నారు.
గారు భారతీయ జనతా పార్టీ తరఫున మోడీ గారి ఆశీస్సులతో ఈనాడు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్తున్న సందర్భంగా మనందరూ కూడా, రైతులు కూడా ప్రజాస్వామ్యవాదిగా నీటి వినియోగదారుల యొక్క సంఘాలను కూడా పునర్నిర్మాణం చేయాలి, జీవకాలు తీసుకురావాలని ఆలోచన చేసిన మన కూటమి ప్రభుత్వం హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా. ఈనాడు దాంట్లో భాగంగానే మీ సమస్యలు, రైతు వాళ్ళ సమస్యలు, రైతుకు సంబంధించిన అనేక సమస్యలతో పాటు నీటి పారుదల యొక్క సమస్యలు కూడా మీరు భాగస్వామ్యం తీసుకుని రైతుల సమస్యలకు అండగా నిలవమని చెప్పే ఒక కార్యక్రమాన్ని ఎన్నికల ప్రక్రియ జరిగిన సందర్భంగా నాయకులు తయారు చేయడంలో ఇవాళ పార్టీలో చాలా మంది పదవులు ఆశిస్తారు. తద్వారా ఆశించిన పనిచేయలేని వాళ్ళు ఉంటారు. పనిచేసే వ్యక్తుల్ని ఈరోజు నీటి సంఘాలకు ఎన్నిక కాబడిన మనందరూ కూడా గర్వించదగ్గ రోజు ఈరోజు. మరొకసారి మనం మాట్లాడుతూ ఉన్నాము. ఏం చేసినా కూడా ప్రజాస్వామ్యవాదిగా, ప్రజాస్వామ్యంలో.